హలో అండి, welcome to my channel. అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. నా సబ్స్క్రైబర్లకి స్పెషల్గా హాయ్ అండి. ఇకపోతే ఇవాళ ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే ఇంట్లోనే పసుపుని ఎలా తయారు చేసుకోబోతున్నాం అనేది చూసేద్దాము. ముందుగా బయట మార్కెట్ నుంచి ఇలా ఫ్రెష్గా ఉన్న పసుపు కొమ్ముల్ని తెచ్చుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని అందులో ఈ పసుపు కొమ్ముల్ని వేసేసి ఒక నైట్ మొత్తం నానబెట్టాలండి. ఎందుకంటే నైట్ టైం బాగా నానిన తర్వాత కొంచెం మెత్తబడతాయి. మార్నింగ్ మనం ఇవి రోట్లో వేసి దంచేదానికి ఈజీ అవుతుంది. సో అందుకని తర్వాత పసుపు కొమ్ములు తెచ్చుకునేటప్పుడు కూడా ముందుగా అవి బాగున్నాయో లేదో చూసుకొని తెచ్చుకోవాలి. కొన్ని పురుగు పట్టు ఉంటాయండి, అందుకే చెప్తున్నా. అలా ఉన్నాయనుకో మనం చేసిందంతా వృధా అయిపోతుంది. ఇక ఉదయాన్నే ఈ పసుపు కొమ్ముల్ని ఒకసారి వాష్ చేసేసి నీళ్ళు బాగా వంపేయాలి. ఇలా చేసిన తర్వాత వీటిని ఇలా చిన్న రోల్ తీసుకొని, చిన్నదైనా పర్లేదు, మీరు యూస్ చేస్తే పెద్ద దాంట్లో అయినా పర్వాలేదండి. అందులో కొమ్ములు వేసి ఇలా కచ్చా పచ్చాగా బాగా పగలగొట్టాలి. చూడండి, నైట్ బాగా నానాయి కాబట్టి త్వరగా పగులుతున్నాయండి. ఈ విధంగానే మిగతా కొమ్ములన్నిటినీ ఇలా కచ్చా పచ్చాగా దంచేసి వాటిని ఒక డిష్లో కానీ లేకపోతే ఏదైనా ఒక కాటన్ క్లాత్లో అయినా సరే ఇలా ఆరబెట్టేసేయాలి. మనకు టైం ఉంటే ఇలా ఇంట్లోనే పసుపు తయారు చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇలా పసుపు తయారు చేసుకోవడం సెకండ్ టైం అండి, ఈ మధ్య స్టార్ట్ చేశాను. ఇలా ఒక పావు కేజీ అయితే తెప్పించాను, ఒక నెల దాకా వస్తుంది. మళ్ళీ అయిపోయే ముందుగా తెప్పించుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ అయినా తెప్పించుకొని చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నెక్స్ట్ ఇలా అన్నీ మెత్తగా దంచేసిన తర్వాత ఇలా మిద్ది మీద, మిద్ది అంటే మాకు ఇంకా పైన ఉందండి, కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళి పెట్టాలంటే నాకు చాలా కష్టం. అందుకని ఈ పెంట్ హౌస్ ముందే ఇలా ఏ పనులైనా చెట్లైనా ఇలాంటివి ఎండబెట్టడం అయినా ఇక్కడే చేస్తుంటాను. నేను మార్నింగ్ 10కి అలా ఎండబెట్టానండి. 10 నుంచి ఈవినింగ్ 4 దాకా ఉంచాను. బాగా ఎండిపోతాయి ఎక్కువ టైం ఉంచితే. మంచి సమ్మర్లో అయితే ఒక 2-3 అవర్స్కి బాగా చక్కగా ఎండిపోతాయి. సో ఒకసారి ఇక్కడ చూడండి, బాగా ఎండిపోయాయి కదా. వీటిల్ని మనం చేత్తో నలిపితే అర్థమైపోద్ది బాగా ఎండాయా లేదా అనేసి. తర్వాత వీడియోకి బాగా కలర్ఫుల్గా నీట్గా కనిపిస్తుందని చెప్పి షో లైట్లు కూడా నేను ఆన్ చేసి పెట్టాను. తర్వాత ఇప్పుడు మనం వీటిల్ని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇలా జార్లో పసుపు కొమ్ములను వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు కొంచెం స్టెప్ బై స్టెప్ ఒక హైలో పెట్టామంటే కొంచెం త్వరగా మెత్తగా అయిపోతుంది. పిల్లలు ఆడుకునేటప్పుడు అప్పుడప్పుడు పడిపోతుంటారు కదా, అప్పుడు కొంచెం పసుపు తీసుకొని అందులో కొంచెం వాటర్ మిక్స్ చేసి గాయం తగిలిన చోట పూసామంటే కొద్దిగా రిలీఫ్ వస్తుంది. ఇంకా పసుపు మన గడపలకి ఒక వారానికి ఒకసారి పూసి బొట్లు పెడతాం కదండి, అది అసలు మెయిన్ రీజన్ ఏంటంటే ఇంట్లోకి అట్లా చేస్తే బయట నుంచి పురుగు పుట్ట అవన్నీ ఏమీ రాకుండా ఉంటాయి, యాంటీబ్యాక్టీరియల్ కాబట్టి. ఈ పసుపుని అప్పుడప్పుడు హాట్ వాటర్లో కొద్దిగా వేసుకొని తాగొచ్చు. ఇలా చేస్తే స్టమక్ క్లీన్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ తాగితే ఇంకా మంచిదండి. మన లేడీస్కి ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు.
ఎట్లా అంటే డైరెక్ట్గా అప్లై చేసుకోకుండా పాలు లేకపోతే పెరుగులో అయినా సరే కొద్దిగా వేసుకొని అప్లై చేసుకోవాలి. ఫేస్ మీద డస్ట్, బ్యాక్టీరియా ఉంటే క్యూర్ అవుతుంది. తరువాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని అంతా ఇలా ఒక జల్లెడ తీసుకొని బాగా జల్లెడ పట్టాలి. నేను ఇలా ఎక్కువ స్టోర్ చేసుకుందాం అనుకున్నానండి, కానీ ఈసారి అయితే కుదరలేదు. నెక్స్ట్ టైం క్వాంటిటీ ఎక్కువ స్టోర్ చేసుకోవాలనుకుంటున్నాను, ఎందుకంటే పూజ రూమ్లో కూడా ఇలా నేను చేసుకునిందే యూస్ చేద్దాం అనుకుంటున్నాను. మనం ఇలా జల్లెడ పట్టకపోయినా బాగానే ఉంటుందండి, కాకపోతే కొంచెం అక్కడక్కడ సన్న రవ్వలాగా తగులుతుంది. ఇలా మనం మొత్తం పౌడర్ని బాగా జల్లెడ పట్టేసిన తర్వాత లాస్ట్లో అయితే కొంత రవ్వలాగా మిగిలిద్ది. నాకేం పెద్దగా మిగలలేదండి. ఈ రవ్వని మనం ఏం చేయాలంటే ఇంకోసారి మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసామంటే సరిపోద్ది. చూడండి ఒకసారి, ఇదిగోండి, చాలా తక్కువ మిగిలింది రవ్వ. ఇది ఒకసారి మిక్సీలో వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోద్ది. మొత్తం జల్లెడ పట్టేసిన తర్వాత ఒకసారి చూడండి, హోమ్ మేడ్ పసుపు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది అండ్ చాలా స్మూత్గా కూడా వచ్చేసింది. తర్వాత నేనైతే పసుపుని ఇలా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటాను. ఇది glass and air tight container కూడా. ఓకే అండి, హోమ్ మేడ్ పసుపునైతే చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఎలా ఉందో చెప్పండి ఒకసారి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి friends. Okay, thank you for watching Lady Bangarams and all. Keep smiling. Video నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.